ఆ నాలుగు ట్యాంకర్లను టోటల్గా టెస్ట్ సర్టిఫికెట్స్ టెస్ట్ టెస్టులు పాస్ కానందువలన రిజెక్ట్ చేసి వెనక్కి పంపించినారని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఆయన ఈఓ అన్న మాటలు. నేను అడుగుతా ఉన్నా ఇంకోటి, చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన హయాంలో, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన హయాంలో అదే రీతిలో ఆయన హయాంలో అదే రీతిలో జూలై నెలలో నాలుగు ట్యాంకర్లు తిప్పి పంపారు. రోబస్ట్ ప్రొసీజర్ను మరొక్కసారి చూపిస్తూ ఉన్న టీటీడీలో ఉన్న రోబస్ట్ ప్రొసీజర్ను మరొక్కసారి రిఫ్లెక్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా అదే రీతిలో జూలై నెలలో నాలుగు ట్యాంకర్లు తిప్పి పంపారు చంద్రబాబు నాయుడు హయాంలో. మళ్ళీ ఇది ఆశ్చర్యం, ఇక్కడ చూడండి కొంచెం, మళ్ళీ ఆ ట్యాంకర్లు ఆగస్టులో తిరిగి వచ్చాయని ఎవడు ఎవడు ముఖ్యమంత్రి అప్పుడు? ఆయనే కదా. ఎవరిది ప్రభుత్వం? ఆయనదే కదా. మళ్ళీ ఆ ట్యాంకర్లు ఆగస్టులో తిరిగి వచ్చాయని, లడ్డూ ప్రసాదంలో వాటిని వాడారని మొన్న రిప మొన్న రిమాండ్ రిపోర్ట్లో సిట్ రాసింది. మళ్ళీ ఎవరిని బొక్కలో వేయాలా? ఇదే కానీ నిజమైతే ఇదే కానీ నిజమైతే రిజెక్ట్ చేసిన నెల రోజుల తర్వాత ఇవి ఎలా రాగలిగాయి? అలా వచ్చిన ఆ వెహికల్స్ నిజంగా చంద్రబాబు చెప్పినట్టుగా ఒకవేళ వాడి ఉంటే అది నిజమే అయితే మరి అది చంద్రబాబు నాయుడు వైఫల్యం కాదా? టీటీడీ చైర్మన్, ప్రస్తుత టీటీడీ చైర్మన్, ప్రస్తుత ఆ ఆ పీరియడ్లో ఉన్న టీటీడీ ఈఓ వాళ్ళిద్దరూ ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళిద్దరిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎవరి టైంలో జరుగుతుంది ఇది? నిజమే అయితే కలిగి చెప్పే ఇవన్నీ నేను అడిగే ప్రతి పాయింట్ ప్రతి పాయింట్ లాజికల్గా నేను నేను క్వశ్చన్ చేస్తా పోతా, మీరు కూడా లాజికల్గా ఆన్సర్ లాజికల్గా ఆన్సర్లు వెతకండి. ఇప్పుడు మరి ఇప్పుడు ఉన్నది మరి చంద్రబాబు ప్రభుత్వం కాదా? మరి మీ హయాంలో మీ అప్పటి ఈఓ మీద, మీ అప్పటి టీడీ టీటీడీ చైర్మన్ మీద ఎందుకు కేసు పెట్టలేదు? మరి ఎవరి మీద నిందలు వేస్తా ఉన్నారు?
దేవుడు అంటే భయము లేదు, భక్తి లేదు, దుర్మార్గమైన అసత్యాలు. ఇలా సిట్టు పనితీరు కూడా చెప్తా ఎలా పనిచేస్తుందని. ఎందుకంటే బేసిక్లీ ఎన్ని ఏందనంటే తప్పులు. ఒక మనిషిని ఇరికియ్యాలని చెప్పి ఆరాటము, తపన, తాపత్రయంతో తప్పులు ఎలా దొర్లుతున్నాయని చూపిస్తా అనేది చెప్పడానికి ఇవన్నీ కూడా చెప్తా ఉంటా. స్వచ్ఛమైన నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకే మీరు ఎలా సప్లై చేయిస్తారు? మూడు వందల ఇరవై రూపాయలకే ఏందండి నెయ్యి సప్లై చేయిస్తారు మీరు అని చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీకి చెందిన నాయకులు ప్రశ్నలు వేశారు. నాణ్యమైనది కావాలంటే కిలో మూడు వేలు అవుతుంది అని ప్రకటనలు చేశారు. ఈనాడు పత్రిక, వీళ్ళ గజెట్ పత్రిక అయితే కనీసం వెయ్యి రూపాయలు అవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. వెయ్యి నుంచి పదహారు వందలు అని రాసినారు. కాదు మరి టీటీడీలో ఇవాళ నెయ్యి ఎంత కొంటున్నారు? మూడు వేలు ఇచ్చుకుంటున్నారా? పదహారు వందలు ఇచ్చుకుంటున్నారా? వెయ్యి రూపాయలు ఇచ్చుకుంటున్నారా? పోనీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు హయాంలో ఆ ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు కిలో నెయ్యి రెండు వందల డెబ్బై ఆరు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు కొన్నాడు. రెండు వందల డెబ్బై ఆరు నుంచి మూడు వందల పదమూడు మూడు వందల పదమూడు మూడు వందల పద్నాలుగు రూపాయల మధ్యలో కొన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆ ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారి హయాంలో నెయ్యి కొనుగోలు రెండు వందల డెబ్బై ఆరు నుంచి మూడు వందల పదమూడు మూడు వందల పద్నాలుగు రూపాయల మధ్యలో కొన్నారు. మరి ధర తక్కువ ఉంది కదా, మూడు వందల ఇరవై కాదు కదా, అంతకన్నా ఇంకా తక్కువ కదా, కాబట్టి అదంతా కల్తీ నెయ్యేనా అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి కదా దీనికి. అదంతా ఇప్పుడు కల్తీ నెయ్యేనా అని అడుగుతా ఉన్నా.